నమస్తే అండి. జులై -1-2025 నుండి గవర్నమెంట్ వారు కొన్ని రూల్స్ అన్నటువంటిది ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. అనగా ఈ రోజు నుండి కొత్త రూల్స్ ప్రవేశపెట్టడం జరిగింది. అవేంటో, ఆ మార్పులేంటో మనం వాటి గురించి ఒకసారి వివరంగా చూద్దాం. ఒకటి మనం చూసినట్లయితే, కొత్తగా పాన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఆధార్ వెరిఫికేషన్ అటువంటిది ఖచ్చితంగా చేయాలని వాళ్ళు మ్యాండేటరీ పెట్టారు. మనం పాన్ కార్డు కోసం అప్లై చేసుకుంటే ఇంతకు ముందుల ఈ యొక్క రూల్ అన్నటువంటిది అంతగా లేదు. కానీ ఈ రోజు నుండి జులై -1-2025 నుండి పాన్ కార్డుకి అప్లై చేయాలంటే కంపల్సరీగా ఆధార్ వెరిఫికేషన్ అన్నటువంటిది మ్యాండేటరీ చేయడం జరిగింది. మనం పాన్ కార్డు కోసం అప్లై చేసుకున్నప్పుడు ఈ యొక్క ఆధార్ వెరిఫికేషన్ అటువంటిది కంపల్సరీ పెట్టాలి. రెండోది, మనం ఇప్పటికే పాన్ కార్డు ఉన్నటువంటి వారు డిసెంబర్ 31లోగా తమ యొక్క ఆధార్ నెంబర్కు లింకప్ చేసుకోవాలి. కొంతమంది ఈ యొక్క పాన్ కార్డు ఆధార్ లేకుండా తీసుకున్నారు. అయితే ఈ యొక్క పాన్ కార్డుకు ఆధార్ లేనటువంటి వారు ఈ 2025 డిసెంబర్ వరకు మరి వారు ఈ యొక్క అవకాశాన్ని కలిగించడం జరిగింది. కాబట్టి ఆధార్కు ఎవరైతే మ్యాండేటరీ ఈ యొక్క పాన్ కార్డుకు ఆధార్ నెంబర్ లేదు, అలాంటి వారు డిసెంబర్ 31 లోపల ఈ యొక్క పాన్ కార్డుకు ఆధార్ నెంబర్ అన్నటువంటిది లింకప్ చేసుకోవడం వాళ్ళు కంపల్సరీగా లింకప్ చేసుకోవాలని తెలియజేస్తున్నారు. మూడోది మనం చూసినట్లయితే రైలు టికెట్ బుకింగ్కు ఆధార్ వెరిఫికేషన్ తప్పనిసరిగా కావాలని వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు. మనం రైల్వేలో జర్నీ చేసేటప్పుడు ఒక ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి, లేదంటే ఒక రాష్ట్రం నుండి వేరే రాష్ట్రానికి వెళ్ళేటప్పుడు మనం కంపల్సరీగా ఆధారు యొక్క రైల్వే బుకింగ్కి మ్యాండేటరీ చేయడం జరిగింది ఈ రోజు నుండి. దాన్ని గమనించాలి. మనం చూసినట్లయితే ఐసిఐసిఐ ఏటీఎంలు మెట్రో నగరాల్లో 3 సార్లు లోపల 3 సార్లు తీసుకోవాలి. అదే గ్రామ ప్రాంతాల్లోనైతే 5 సార్లు ట్రాన్సాక్షన్ వరకు ఉచితంగా ఉంటుంది. ఈ ట్రాన్సాక్షన్ పరిమితి కనుక దాటితే క్యాష్ విత్డ్రా చేసే ఒక్కో లావాదేవీనికి 23 రూపాయల వరకు వసూలు చేస్తారు. అంటే ఇప్పటి వరకు మనం ఏ బ్యాంకులోనైనా ఏ ఏటీఎంలోనైనా మనం క్యాష్ విత్డ్రా చేసుకుంటే మనకు మనం 3-4 సార్లు దాటిన తర్వాత మనకి లావాదేవీలు జరిపినప్పుడు మనకు ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత రుసుము అన్నటువంటిది చెల్లించేవారు కాదు. కానీ ఈ రోజు నుండి మరి ఐసిఐసిఐ బ్యాంక్ మెట్రో నగరాల్లో 3 సార్లు వరకు పరిమితం. 3 సార్లు దాటిన తర్వాత మనం కనుక క్యాష్ విత్డ్రా చేసుకుంటే లావాదేవీలకు 23 రూపాయల వరకు వసూలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని అందరూ గమనించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సమాచారాన్ని తెలియచేయండి. విత్డ్రా చేసేటప్పుడు చాలా మనం జాగ్రత్తగా తీసుకున్నట్టయితే మంచిదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా వంట గ్యాస్ విషయాల్లో కూడా ధరల మార్పు అన్నటువంటిది ఉంటుంది. ఈ యొక్క ధరల మార్పు మరి కేంద్ర ప్రభుత్వం వారు తగ్గించవచ్చు అని కొన్ని ఊహాగానాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క మార్పులు మనం గనక చూసినట్లయితే పై ఉన్నటువంటి ఈ మార్పులను మనం వాటిని గమనించి ఈ యొక్క సమాచారం మనతో మన యొక్క ఫ్రెండ్స్ ఉన్నటువంటి వారందరూ కూడా తెలియచేయండి. ఈ రోజు నుండి ఈ సమాచారం అంతా కూడా అమలు చేయటం జరుగుతుంది. ఈ విషయాలను ప్రతి ఒక్కరూ గమనించగలరని తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసిన మీరు ఈ యొక్క విషయాలను అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు నచ్చితే ఓ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా మీ ఫ్రెండ్స్కు, మీ స్నేహితులకు, మీ యొక్క బంధువులకు, శ్రేయోభిలాషులకు అందరూ కూడా జూలై నెల నుండి ప్రారంభమవుతున్నటువంటి ఈ రూల్స్ అన్నిటి కూడా వారికి తెలియచేయ విధంగా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you.